నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే మనకి ఇప్పుడు ఉగాది రాబోతుంది. ఈ సంవత్సరం పంచాంగం చాలామంది రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, మా రాశికి ఎలా ఉంది, అంటే ఖర్చు ఎంత, వ్యయం ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది, ఇదంతా కూడా మనం చూసుకుంటాం. కానీ నేను ఎన్నో వీడియోస్లలో మనకు ప్రతిసారి మనం చెప్తుంది ఒకటే, రాశి ఫలాలు అనేది మన జీవితం మీద ఉండేది 15 to 20% మాత్రమే ఎఫెక్టు. సో మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, 2024లో ఎలాంటి పరిహారాలు చేయటం వల్ల కొంచెం వాళ్ళకి ఇంకా బెనిఫిషియల్గా ఉంటుందో మనం తెలుపుతున్నాం మనం వీడియోలలో. అయితే ఇక్కడ ప్రతి వీడియోలో చెప్పినట్టే రాశి ఫలితాలు అని చెప్పి ఇయర్ కూడా వేస్ట్ చేసుకోకండి. జన్మజాతకం ఉంది అంటే మంచి ఒక ఎక్స్పర్ట్ తోటి కలిసి అసలు జన్మజాతకం ఏంటి, న్యూమరాలజికల్గా నేను చేస్తున్న సిగ్నేచర్ బాగుందా, నా పేరులో ఏమైనా చేంజెస్ కావాలా, లేదు అంటే నా సర్నేమ్ తోటి రాయాలా, షార్ట్లో రాసుకోవాలా, ఇలాంటి మొత్తం కూడా తెలుసుకొని వెళ్తే ముందుకి మంచి లైఫ్లో సక్సెస్ అనేది మనం చూడొచ్చు. దాంతోపాటు జన్మజాతకంలో ఉన్న రెమెడీస్ కూడా ఇప్పుడు మనం కొన్ని చెప్తున్నాం, ఒక 3-4 రెమెడీస్ ఒక్కొక్క రాశి వరకు చెప్తున్నాం. దానికన్నా ఇంకా బెటర్గా రిజల్ట్స్ ఉండటానికి కూడా మనకి కొన్ని రెమెడీస్ ఉంటాయి. కానీ అది ఎప్పుడు చెప్తాం మనం, జన్మజాతకం చూసినప్పుడే అవి మనం చెప్పగలుగుతాం. సో మీ దగ్గరలో ఎవరైనా మంచి ఎక్స్పర్ట్ని కలవండి, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలిసి మీ జాతకాన్ని పరిశీలించుకొని అసలు ఏం జరుగుతుంది లైఫ్లో, నెక్స్ట్ వచ్చే ఒక 5-10 ఇయర్స్ ఎలా ఉంది నా లైఫ్, ఈ సంవత్సరం అనేది కాదు, నెక్స్ట్ ఒక 5-10 ఇయర్స్ నా లైఫ్ ఎలా ఉంది, నేను ఎక్కడికి నెక్స్ట్ 5 ఇయర్స్లో నేను ఎలాంటి గ్రోత్ని చూడగలుగుతాను, ఏమైనా డౌన్ఫాల్ ఉందా, లేదంటే ఏమైనా ఇంకా నేను కొత్త ప్రాజెక్ట్ ఏమైనా స్టార్ట్ చేయొచ్చా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి జన్మజాతకాన్ని చూసుకోండి. ఏదో రాశి ఫలాలు అని కొన్ని వెళ్ళకుండా, ఎందుకంటే చాలామంది నా 13 ఇయర్స్ నుంచి నేను చూస్తున్నాను కదా, రాశి ఫలాలు చూసుకొని అది స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి మొత్తం పాపం కొలాప్స్ అయిపోయి బయట నుంచి లక్షల లక్షలు అప్పు తీసుకొచ్చి బిజినెస్ పెట్టి మొత్తం డౌన్ఫాల్ అయిపోయిన వాళ్ళు మనం చూసాం. అందుకనే అదే బాధతో మనం చెప్తాం తప్ప, నాకు వచ్చే క్లయింట్స్ రెగ్యులర్ క్లయింట్స్ నాకు ఉంటారు, అబ్రాడ్ క్లయింట్స్ కూడా ఉంటారు, ఎంతోమంది పొలిటీషియన్స్ ఉంటారు, డిపార్ట్మెంట్ వాళ్ళు, మంచి మంచి జడ్జెస్, లాయర్స్ చాలామంది వస్తుంటారు రెగ్యులర్గా. కాకపోతే నేను పాపం ఈ నాలెడ్జ్ లేని వాళ్ళ కోసమే మనం చెప్పేది, అంటే అవగాహన లేదు ఇప్పటివరకు పాపం. ఇలా కూడా ఉంటుంది. మొన్న మనం డైరెక్షన్స్ కోసం కొన్న మనం వీడియో చెప్పాం, ఈ రాశి వాళ్ళకి డైరెక్షన్ కలిసి వస్తుందని. అది చాలామందికి అది అర్థం కాలేదు పాపం, ఇంతకుముందు దాకా తెలియదు. మనం చెప్పిన తర్వాత చాలామంది కేర్ తీసుకున్నారు, అపాయింట్మెంట్ తీసుకొని, గురుగారు నిజంగానే మేము ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటున్నాం, నాది ఈస్ట్ ఫేస్ తీసుకొని పెట్టుకున్నా, నేను ఇప్పటిదాకా ఇల్లు కట్టలేకపోయినా అంటే, రవి నీచ స్థితిలో ఉన్నాడు, రవి గురువు ఇద్దరు నీచ స్థితిలో ఉన్నప్పుడు నీకు ఈస్ట్ ఎక్కడ పనికిరాదమ్మా, నేను ఆల్రెడీ చెప్పాను, నేను వీడియోలో చూసుకో, నీకు కలిసి వచ్చేది మంచిగా ఉత్తరం కానీ పడమర కానీ తీసుకో అంటే చాలామంది వాళ్ళు అలా చేంజ్ చేసుకొని ఇప్పటికీ మంచి ప్రాపర్టీ ఇప్పుడు ఇల్లు కట్టుకోవటం కానీ, మంచి ప్రాపర్టీ కొనుక్కోవటం కానీ, మంచి చాలామంది దాని నుంచి బెనిఫిట్ పొందారు. అందుకనే అంటాం మనం జన్మజాతకంలో ఉన్న ఫలితాన్ని మనం అతి శీఘ్రంగా పొందొచ్చు. రాశిఫలం వల్ల అనేది 1,00,000 మంది మేషరాశుల్లోకి లక్షల మందికి ఒక ఫలితం ఉంటుందంటే ఉండదండి. అది మీకు అర్థం చేసుకోవాలి ప్రాక్టికల్గా. సో ఈరోజు మనం తెలుసుకోపోయేది ఏంటంటే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఏం చేయాలంటే ప్రతినిత్యం కూడా గురువారం గురువారం దగ్గరలో ఎక్కడైనా సరే కానీ గోశాల ఉంటే పసుపు కలర్ బెల్లం ఉంటుంది కదా, ఎల్లో కలర్ బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లం తీసుకొని దగ్గరలో గోశాల ఎక్కడున్నా సరే కానీ కొంచెం పచ్చగడ్డి, కొంచెం బెల్లం గోమాతకు పెట్టడం అలవాటు చేసుకోండి. నెలలో ఒకసారి చేయండి చాలు. అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత మొదటి గురువారం రోజు ప్రతి నెల చేయండి. లేదనుకుంటే పౌర్ణమి వెళ్ళిన మొదటి గురువారం, అమావాస్య వెళ్ళిన తర్వాత మొదటి గురువారం, నెలలో 2 సార్లు చేయండి. చాలా అద్భుతంగా ఉంటుంది. పనులలో కూడా ఫాస్ట్ మూమెంటు, ఏదైనా సరే కానీ వర్క్లో డిలే డిస్టర్బెన్స్ అనేది ఉండదు. దాంతోపాటు మీకు బడ్జెట్ ఉంటే మాత్రం నేను ఇంతకుముందు రాశి వారికి చెప్పినట్టు కూడా చిన్నపిల్లలకి గవర్నమెంట్ స్కూల్ కానీ పేదవాళ్ళకి ఎవరికైనా సరే కానీ చిన్నపిల్లలకి జస్ట్ బ్యాగ్ బుక్స్ ఏమవుతాం, బ్యాగు దాంతోపాటు షూజు ఇప్పించడానికి ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం స్కూల్స్ ఓపెన్ కాబోతున్నాయి కాబట్టి. దాంతోపాటు కొంచెం స్ట్రీట్ డాగ్స్కి కానీ వాటికి కానీ కొంచెం మీరు ఏదైనా సరే కానీ కొంచెం తాగటానికి ఎక్కడైనా మీ ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా సరే కానీ బయట ఒక చిన్న కుండ లాంటివి పెట్టండి. మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ దాంట్లో కొన్ని వాటర్ నింపేసి వెళ్ళిపోండి. అవి స్ట్రీట్ డాగ్స్ ఏంటంటే భైరవుడు మనకి అనుగ్రహం ఉంది అంటే ఎలాంటి శత్రువులు మన మీద విజయం పొందలేరు. అలాగే ఎక్కడైనా సరే కానీ మనకి ఇంక్రిమెంట్, ప్రమోషన్ ఇలాంటి ఏమన్నా పనులలో మనకి ఎవరైనా ఆటంకాలు తీసుకొస్తున్నా వాళ్ళ నుంచి కూడా మనకి ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. అలాగే మీరేం చేయండి అంటే ప్రతి గురువారం రోజు వృశ్చిక రాశి వారు ఏం చేయండి అంటే ప్రతి గురువారం రోజు దగ్గరలో గణపతి దేవాలయం ఉంటే గణపతికి బెల్లమన్న నైవేద్యం సమర్పించి, బెల్లమన్నము గరిక నైవేద్యం సమర్పించి 11 ప్రదక్షిణాలు చేసి నెయ్యితో దీపం పెట్టండి. ప్రతి కార్యంలో విజయం మీకు తిరిగి వెనక తిరిగి చూడనక్కర్లే. ఇప్పుడు నేను చెప్పినట్టు గురువారం గురువారం నెలలో 2 సార్లు చేసుకోమన్నాను. అదే గణపతి దేవాలయానికి వెళ్ళి అక్కడ గోమాతకు పెట్టేసి తర్వాత ఇక్కడ గణపతికి పెట్టుకున్న చాలా అద్భుతంగా ఉంటుంది థర్స్డే రోజు. దాంతోపాటు మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ రావి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ ఉంటే ప్రతి బుధ శనివారం రోజు కొంచెం రావి చెట్టు అయితేనేమో కొన్ని పచ్చిపాలు తీసుకెళ్ళి మంచి మీ మనసులోని కోరిక ఏముందో, దీర్ఘకాలంగా ఏదైనా పని జరగట్లేదా, ఏదైనా పెండింగ్ పడుతుందా అన్నది ఏదైనా వర్క్ ఉంటే అది మంచిగా మీ పేరు గోత్రం చెప్పుకొని అక్కడ చెట్టు మొదల్లో పోసేసి ఒక 8 ప్రదక్షిణాలు చేయండి. చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. దీనికన్నా ఇంకా బ్రహ్మాండమైన రెమెడీస్ ఉంటాయి, కానీ అది జన్మజాతకం చూసి చెప్పినట్టయితే ఇప్పుడు మనకి ఇంకా మనకి రిజల్ట్ మీకు చాలా తొందరగా మీరు చూడవచ్చు. కాబట్టి వృశ్చిక రాశి వారి ఈ సంవత్సరం ఈ 4 పరిహారాలు చేసుకొని లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.